లేఖన భాగంలో చూసినట్లయితే భక్తుడు ఏమంటున్నారంటే, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను, రక్షణకర్తకు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకునేందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఇక్కడ లేఖన భాగంలో చూస్తే భక్తుడు ఏమంటున్నాడంటే, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తారు, నా రక్షణకర్త అయిన దేవుని కొరకు నేను కనిపెడుతున్నాను అని చెప్తున్నాడు. ఎవరైతే దేవుని కొరకు కనిపెడతారో, ఎవరైతే హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తారో, తప్పనిసరిగా వారి పట్ల దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క మనసు వారిని చూస్తూ ఉంటది. దేవుని మాట కింద మనందరము కూడా హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తే, హృదయపూర్వకంగా ఆయన వైపు మనం తిరిగితే ఏమంటున్నాడు భక్తుడంటే, రక్షణకర్త నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుందును అంటున్నాడు. ఎవరి కొరకు కనిపెడుతున్నాం మనం? ఎవరి కొరకు కనిపెడితే ప్రయోజనం లేఖనాలు తెలియపడుతుంది. దేవుని కొరకు కనిపెడితే నాకు ప్రయోజనము.